TODAY TELANGANA news కి స్వాగతం. నేను స్వాతి.
అభ్యర్థిగా మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ అభ్యర్థిగా పులి ప్రసన్న హరికృష్ణ అనేటువంటి ఒక విద్యావేత్త ఈరోజు ఒక పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడడం జరిగినది. ముఖ్యంగా ఎంతో ఉత్తమ పాఠవాలిగా ఎంతో మేధా సంపత్తి కలిగి అత్యుత్తమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిని తృణప్రాయంగా వదిలేసి నిరుద్యోగ నిరుద్యోగులకై తనకంటూ సేవా దృక్పథం కొనసాగించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఎంతోమంది విద్యార్థులకు, విద్యావేత్తలకు విద్యాబోధనను అందించి తనకంటూ ఒక నిజంగా నిరంతర కృషిలో ఒక దయామయుడుగా పేరు ప్రతిష్టలను హరించి ఈరోజు ఒక బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఈరోజు ఒక అభ్యర్థిగా నిలబడడం జరిగినది. మనం అందరం కూడా మనం తప్పకుండా కూడా అన్నకి మన అమూల్యమైనటువంటి ఓటు తప్పకుండా వేసి ఒక పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిజమైనటువంటి ఒక అభిమాని అయిన, అంటే ఒక పులి ప్రసన్న హరికృష్ణ అనేటువంటి వ్యక్తికి ఒక నిజమైన అభిమాని అయిన పులి ప్రసన్న హరికృష్ణ గురించి మాటల్లో వ్యక్తపరచడానికి కవిత్వాలు అవసరం లేదు. జ్ఞాపకం తెచ్చేటువంటి అన్న ముఖంపై చిరునవ్వు, ఆనంద భైరవి అంటే ఎంతోమంది విద్యార్థులకు విద్యా దాతగా నిలిచి ఈరోజు అందరి అందరి కోసం కుళ్ళు కుతంత్ర రాజకీయాలను ఏరిపారేసి మంచి ఒక పాలిటిక్స్లో ఒక ఎలాంటి లేకుండా, అంటే ఒక పాలిటిక్స్ అంటే ఒక మురుకు నీరు లాంటిదని అంటారు. ఆ మురుకు నీరు అనేది మనం కూడా అందులో మురుకు నీరులో మనం జీవిస్తున్నాం. కాబట్టి అలాంటి మురుగునీరుని మనం ఖచ్చితంగా తుడిచేయాల్సినటువంటి బాధ్యత ఆసన్నమైంది. కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా ఒక సముద్ర గర్భంలో ఇసుక రేణువుల దృఢత్వం కోసం సిమెంటు ఎంత అవసరమో అలాగే మన పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పులి ప్రసన్న హరికృష్ణ గారికి మన అమూల్యమైనటువంటి ఓటు వేయడం కోసం మన సోదరభావం కూడా అంతే అవసరమని తెలుపుచు, ముఖ్యంగా మన మనస్సు అనేది ఒక్కొక్కసారి మన పోలింగ్ బూత్కు వెళ్ళగానే ఒక మిర్రర్ లాంటిది, దానిని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఎందుకంటే ఈరోజు ఒక్కొక్క ఓటును మనం ఒక విద్యావేత్తలుగా ఉండి కూడా దాన్ని ఒక స్టూడెంట్స్గా ఉండి కూడా ఆ ఓటును అమ్ముకోవడం అనేది జరుగుతుంది. అలాంటిది కాకుండా ఒక మన మనస్సును ఒక మిర్రర్లా కాకుండా అది బల్లున పగులుకుంటుంది, అంటిద్దామనుకుంటే సర్రుమని కోసుకుంటుంది. కాబట్టి ఓటు వేసేటప్పుడు ఒక ఎలాంటి కల్మషం లేని వ్యక్తికి ఓటు వేయడం వల్ల మన ఓటు నిష్ప్రయోగంగా కాకుండా మంచి నిజమైన వ్యక్తిని గెలిపించే గెలిపించినటువంటి ఆనందం మనకు తప్పకుండా ఆ సాక్రిఫికేషన్గా ఉంటుందని కోరుకుంటూ మన అమూల్యమైనటువంటి ఓటు హరికృష్ణ అన్నకు వేసి మంచి భారీ మేడతో గెలిపించి మన యొక్క విద్యావేత్తలు మనం అనేటువంటి విధంగా నిజమైన విద్యావేత్తకి మనం ఇచ్చేటువంటి నిజమైనటువంటి అపూర్వమైనటువంటి మనో మనోఘట్టమే మన ఓటు అనేది మరొక్కసారి తెలుపుచు అందరి అందరికీ మనస్ఫూర్తిగా నేను పాదాభివందనం చేస్తూ అన్నకి తప్పకుండా కూడా మన అమూల్యమైనటువంటి ఓటు వేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందులో మనం అన్న కలిస్తే పది మందిలో ఉంటే ఒక అట్మాస్ఫియర్ అనేది ఇట్టే తెలిసిపోతుంది. అన్న మొహంపై చిరునవ్వే మనకు ఒక గొప్ప ఆనంద భైరవి. తన మాటే మనకు శిరోధార్యమని ఆ దాన్నిగా మనం భావిస్తూ అన్నను మంచి భారీ మేడతో గెలిపించాలని కోరుకుంటూ మంచి రాబోయే తరానికి కాబోయే ఒక శుభో శుభోదయ తరుణానికి మరో శుభతరుణంలాగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అన్న తప్పకుండా గెలుస్తాడని ఆశతో నేను ఒక I'm a సిటిజన్గా నేను కోరుకుంటూ మనస్ఫూర్తిగా అందరికీ కూడా నా యొక్క సమ ఒక అమూల్యమైనటువంటి ఒక చిన్న సన్నివేశాన్ని మీకు విన్నపిస్తూ సెలవు తీసుకుంటున్నాను.